సుస్వాగతం అంటూ.
బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల వద్ద నూతన ఆటో యూనియన్ స్టాండ్ను ప్రారంభించిన సందర్భంగా సిఐటియు నాయకుడు శరత్ మాట్లాడుతూ మారుమూల ప్రాంతాలకు సేవలందిస్తున్న ఆటో కార్మికుల సేవలు ప్రశంసనీయమన్నారు. ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ప్రయాణికులకు సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చాలని సూచించారు. అధ్యక్షుడు బుచ్చిరాజు 15,000 ఆర్థిక సాయం తక్కువని పేర్కొంటూ 25,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మరిదాసు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ కార్యక్రమాన్ని రేపు 18వ తారీఖున పెట్టాం. అది తెలుసుకొని నిన్న అనంతపురంలో జరిగిన మహాసభలో ఆయన ముఖ్యమంత్రి గారు 15,000 ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. ఆటో డ్రైవర్లకు 15,000 ఇస్తామని. 15,000 ఇస్తే ఏ రకంగా సరిపోతుంది అనుకుంటున్నారు? 15,000 ఇస్తే రోజుకు 41 రూపాయలు పడుతుంది. 41 రూపాయలతో బియ్యం కొనాలా, కందిపప్పు కొనాలా, చింతపండు కొనాలా, ఉల్లిపాయలు కొనాలా? దేనికి పనికి వస్తాయి 41 రూపాయలు? పిల్లల్ని ఏ రకంగా చదివించుకోవాలి? మా జీవన వృత్తిని నాశనం చేసి నువ్వు కాపాడాల్సింది పోయి నువ్వు కాపాడకుండా మమ్మల్ని నాశనం చేసి ఈ రకమైన ఇబ్బందులకు గురి చేస్తున్నావు. కాబట్టి మరి ఇంకోసారి ఆలోచించుకోండి. మాకు ఈ వాహన మిత్ర కాదు, వాహన మిత్ర కింద 15,000 కాదు 25,000 రూపాయలు ఇవ్వాలి. దీనికన్నా ముఖ్యమైనది మాకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయండి. వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసినప్పుడే ఆటో డ్రైవర్కి న్యాయం చేయగలిగిన వాళ్ళు అవుతారు మీరు. కాబట్టి ఆటో కార్మికులకి వెల్ఫేర్ బోర్డుని ఏర్పాటు చేసి జీవో నంబర్ 21.
ధన్యవాదాలు. ప్రతి ఒక్క ఆటో కార్మికులందరూ కూడా ఐక్యంగా అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండి ఏ ఇబ్బందులు వచ్చినా ఏ సమస్యలు వచ్చినా కానీ మీ అందరికీ సిఐటి అండగా ఉంటుంది. ఈ సిఐటిలో మీ అందరూ సభ్యులుగా ఉన్నందుకు మరొకసారి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం.
విజయవాడ.